Seven sector. मेरे सपनों की रानी जब आएगी तू, तारे नारे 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 नारे। मैं वीर जवान हूँ, <laughs> इस देश की रक्षा करता हूँ। आ, మేరీ భారత్ మహాన్. నా అని చెప్పుకోవడానికి ఎవ్వరూ లేని నాకు ఇది నా దేశం అని చెప్పుకోవడానికి గర్వంగా ఉందమ్మా. నీ కోసం ఏమైనా చేస్తా, ఎంతైనా చేస్తా. నేను నిన్ను రక్షించుకుంటాను తల్లి. కాశ్మీరే కదమ్మా నీకు టెన్షన్. ఈ కాశ్మీర్ నా దేశానికి తల, నా మాతృమూర్తికి ఇదే పెద్ద హెడేక్. నేను నుదుటిన తిలకం ఉండాలమ్మా. రక్తం ఉంది, రంగు ఒకటేలే అని నువ్వు అడ్జస్ట్ అయిపోతున్నావు. మేం చూస్తూ ఊరుకోం, రక్తాన్ని తుడుస్తాం, తిలకాన్ని దిద్దుతాం. రేయ్ కుత్తే, సునోర్ సంజో, కాశ్మీర్ ఎప్పటికీ మీది కాదు. एक इंच भी टच नहीं कर सकेंगे तुम लोग. చేతిలో రమ్ముంది, గుండెలో దమ్ముంది. मैं बचा लूंगा कश्मीर को.
ಎಚ್ಚಿ ಪಿಯೋಗನ್ ಮಗನೇ, ನೀನ್ ದೇಶ ರಕ್ಷಣೆ ಮಾಡ್ತೀಯಾ? ಆಂಧ್ರದವನ ನಮ್ಮ ಮಿಲಿಟರಿ ಮರ್ಯಾದೆ ಕಲಿದಿತ್ತು. ಅದಲ್ಲ ಸರ್.
షడాప్. వాడికి డిసిప్లిన్ లేకపోవచ్చు, కానీ వాడి గుండెల నిండా దేశభక్తి ఉంది. కార్గిల్ వార్ టైంలో పాకిస్తాన్ వాళ్ళు దొంగ దెబ్బ తీసి మన వాళ్ళని పది మందిని చంపేశారు. అప్పుడు వీడు ఇంతకంటే ఎక్కువ తాగి ఏం చేశాడో తెలిస్తే వీడంటేనే కాదు, తెలుగోడంటే నేను నిలబడి సెల్యూట్ చేస్తాను.
कुत्ते, तुम्हारे बॉर्डर में मैं आया, मेरे सिपाही लोग को कैसे मारा, मेरे को भी ऐसी मार डाल।
अबे हिंदुस्तान के बिल्ली क्यों आया बे इधर?
बिल्ली नहीं रे शेर।
हिंदुस्तान का शेर। शेर।
तो तेरी माँ का दारू खत्म हो गया, तुम्हारे दारू पिला के मार दे रे।
बकरा को दारू होना कहते। दाल रे दाल, दारू दाल। <laughs> ले ले, नहीं हाथ पे दूंगा। P low <laughs> P low.
మజాగా రే సలే, మీలాగే మీ మందు కూడా మీకే వెన్నుపోటు పొడుస్తుందిరా.
క్యా బోలా రే?
నేను మొదటి పెగ్గేశాక నా దేశం నాకేమిచ్చింది అని ఆలోచిస్తా. రెండో పెగ్గు నుంచి నా దేశానికి నేనేమిచ్చాను, ఏం చేశాను అని బాధపడుతుంటా. అలాంటిది ఇరవై నాలుగు పెగ్గులు వేశాక నా తల్లికి నేను ఎంత చెయ్యాలరా నా కొడకల్లారా. Share my
Sorry sir.
Brother, నాకు కాదు ఇక్కడ అమ్మకి. జావ్ జావ్.
పదరా Srisailam.
ఈ కొంచెం ఫినిష్ చేసే.
రేయ్, ఇప్పటికే ఎక్కువైంది నీకు.
దేశభక్తి తక్కువైతే తిట్టాలి కానీ ఎక్కువైతే తిడతావేరా.
రేయ్, నీకు దేశభక్తితో పాటు మందు కూడా ఎక్కువైంది. పద పద.
మేరీ మా ఫికర్ పడకు, నేనున్నా.
సార్, మీకు టెలిగ్రామ్ సార్.
మేజర్ చెప్పండి, ఏమైంది? తర్వాత ఏమైంది?
మేమిద్దరం ఫ్లైట్లో
ఫ్లైట్లో చెప్పండి మేజర్.
హైదరాబాద్ వెళ్ళా.
ఏమండి, త్వరగా రండి, కడుపులో ఉన్న బేబీ మిమ్మల్ని కలవరిస్తుంది.
విశ్వ.
Hi daddy. Daddy, నీకోసం ఎదురు చూస్తున్నాను. మనం ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళినప్పుడు జోక్ నాకు ఇంకా గుర్తుంది. నా కిడ్డీ బ్యాంక్ డబ్బులతో మళ్ళీ అనాథ పిల్లలందరికీ బట్టలు కొని పెడతాను. భయపడ్డం తగ్గించుకోండి డాడీ, నా చేతిలోనే భయపడ్డారు గుర్తుందా? బామ్మ, తాతయ్య, అత్తమ్మ తిరుపతి వెళ్ళారు. అమ్మ పొట్టలో బుజ్జి చెల్లుంది కదా, అందుకని మెట్లెక్కలేక అమ్మ నేను వెళ్ళలేదు. అమ్మ నన్ను ఇవాళ లుంబిని పార్క్లో లేజర్ షోకి తీసుకెళ్తానంది. తిరిగొచ్చాక ఆ విషయాలన్నీ లెటర్లో రాస్తాను. I miss you so much daddy.
బాబు.
చచ్చా, నో. మొదటి పెగ్గులో కూడా ఈ దేశానికి నేనేమిచ్చానా అని ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఏయ్ కోనేతో, ఏయ్ ఆర్డిఎక్స్. రే బాబు, ఈ దేశంలో ఎందుకు పుట్టానా అని బాధతో వెళ్ళిపోయి ఉంటావు. కానీ ఇదే దేశంలో పదే పదే పుడతానని అనుకునేలా చేస్తా. రే విశ్వ, నీ కొడుకు పోతూ వంద కోట్ల మందిని మనకు అప్పచెప్పెళ్ళాడురా. Take care.